బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలోనే కార్యక్రమం ద్వారా సర్వాధికారి మనందరితో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అందుకై మనం అందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. కీర్తనల గ్రంథం 144వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడెము నేను ఆశ్రయించువాడు, ఆయన నా జనులను నాకు లోపరచువాడై ఉన్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని ప్రజలమైన మనకిస్తున్నటువంటి ఆయన దీవెన, ఆశీర్వాదము, అధికారం ఏంటి అని అంటే, దేవుడు మనకు కృపానిధి అయి, కోట అయి, ఏదైనా హాని కలిగినప్పుడు, అపాయం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, లేక శత్రువుల భయాందోళనలు వచ్చినప్పుడు తప్పిస్తూ ఇంకేం చేస్తున్నా అంటే, ఈ భక్తుడు అంటున్నాడు, నా కేడెము నేను ఆశ్రయించేవారు ఎవరైనా ఉన్నారు అని అంటే ఈ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి నేను ఆశ్రయిస్తాను అంటూ ఇంకొక మాట, ఆయన నా జనులను నాకు లోపరచువాడు. జనులు మనకు లోబడాలి, లేక భర్త కానీ, భార్య కానీ, బిడ్డలు కానీ, కుమారులు కానీ, కుమార్తెలు కానీ, లేక తల్లిదండ్రులు కానీ, బంధువులు, రక్త సంబంధికులు, ఫ్రెండ్స్, సంఘం, సమాజం, నువ్వు వర్క్ చేస్తున్నటువంటి ఏ ప్లేస్లోనైనా, నీ బిజినెస్లోనైనా, ఎక్కడున్నా సరే అక్కడ జనులు నీకు లోబడాలి అని అంటే అది దేవుని నుండే జరగవలసి ఉన్నది ప్రియులారా. దేవుని కృప లేనిది మనం ఏమీ చేయలేమని ఈ మాట ద్వారా మనం గ్రహిస్తున్నాం. ఆయన పేరు పెట్టబడినటువంటి ఆయన ప్రియ బిడ్డలకు దేవుడు అనేకులను లోపరుస్తూ ఉన్నాడట. ఉదాహరణకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల జీవితాల్లోనూ, అలాగే ఏలియా, ఎలీషాల జీవితాల్లోనూ, అలాగే మొర్దెకై, ఎస్తేరు జీవితంలోనూ, పౌలు సీలల జీవితంలోనూ దేవుడు అనేకులను ఎదురాడు వారిని, అభ్యంతరపరచు వారిని, అవమానపరిచిన వారందరినీ కూడా వారికి లోపరిచినట్లుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో చాలామంది ఇంటివారు, ఇరుగు పొరుగు వారు, బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు, సంఘం, సమాజం మనకు ఎదురు తిరుగుతూ ఉంటారు. దైవ చిత్తానికి తలవంచకుండా ఉంటూ ఉంటారు. అలాంటి పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు మన ప్రజలను, మన జనులను మనకు లోబడినట్లుగా దేవుడు క్రియ చేయబోతూ ఉన్నాడట. ఈ ఉదయకాల సమయంలో నీకు అభ్యంతరం కలిగిస్తున్న వారు నీ ఆఫీసులో ఉండొచ్చు, నీ కాలేజీలో ఉండొచ్చు, లేక నీ బిజినెస్లో ఉండొచ్చు, నీ పైరు పంటల్లో ఉండొచ్చు, నీ సంఘంలో, సమాజంలో కూడా నీ వారే నీకు ఎదురు తిరిగి నీకు లోబడకుండా జీవిస్తూ ఉండవచ్చు. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన మన పక్షముగా ఉన్నాడని రుజువగునట్లుగా ఏం చేస్తాడంట? ఆయన నా జనులను నాకు లోపరచి ఉన్నాడు అంటే ఆయన పేరు పెట్టబడినటువంటి ఆయన ప్రజలమైన మనకు దేవుడు ఈ గొప్ప కృపనిస్తున్నాడు. నిజంగా దేవుడు వీరు ఎందున్నాడని రుజువునట్లుగా మహిమ కార్యాలు చేసి దేవుడు లోపరచబోతున్నాడు. అలాగ జనులనే కాదు ప్రియులారా, అపవాదిని కూడా నీకు లోపరచబోతూ ఉన్నాడు. అపవాది కూడా నీ ఎదుట నిలబడకుండా దేవుడు చేయబోతున్నాడు. రోగాలు నీ దగ్గర నిలబడకుండా చేయబోతూ ఉన్నాడు. కరువు, కష్టము, శత్రువులు, ప్రతి విధమైన అభ్యంతరాలన్నీ కూడా దేవుడు తొలగించి వాటిని లోపరిచి నిన్ను గెలిపించి విజయోత్సాహంతో దేవుణ్ణి మహింపరచినట్లుగా దేవుడు క్రియ చేయబోతూ ఉన్నాడు. దేవుడు పలు మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు నీకు కలుగజేస్తూ ఉన్నా కూడా ఇంకా ఏదో ఒక బాధ, వేదన అపవాది నీకు కలుగజేస్తూ ఉంటాడు. ఇంకా దేవుణ్ణి పక్షముగా లేడని నిన్ను ఏడిపిస్తూ ఉంటాడు. దేవుణ్ణి ప్రార్థన ఆలకించట్లేదు, దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవిస్తున్నావని నువ్వు అనుకుంటున్నావంతే, దేవుణ్ణి పక్షంగా లేడని అపవాది నిన్ను భయపెడుతూ ఉంటాడు. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ పక్షముగా ఉన్నాడని, నీకు ఎదురాడిన ప్రతివారు, నీతో యుద్ధం చేయాలనుకున్న ప్రతివారు, నీ శత్రువులందరూ కూడా నీకు లోపరిచి నీకు లోబడి జీవించినట్లుగా దేవుడు తన మహిమను కనపరచబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనము దేవునికి లోబడితే అనేకులు మనకు లోబడినట్లుగా దేవుడు కృప చూపించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట నీ ఇంటి వారు, నీ ఇరుగు పొరుగు వారు, నీ సంఘం, నీ సమాజం, నీతో ఎదురాడిన ప్రతి వారు కూడా నీకు లోబడి నిన్ను ప్రేమించినట్లుగా, నిన్ను గౌరవించినట్లుగా, నీతో దేవుడు ఉన్నాడని, దేవుడు నీకు కృపానిధి అయి ఉన్నాడని, దుర్గమై ఉన్నాడని అనేకులు గుర్తించినట్లుగా దేవుడు మహిమ కార్యం చేయబోతూ ఉన్నాడు. నీ ప్రాణము తెప్పరిల్లి దేవుణ్ణి మహింపరిచినట్లుగా దేవుడు గొప్ప కార్యాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి కృపను, దీవెనను, ఆశీర్వాదాన్ని, అలాగే ఆయన మనకు దుర్గముగా ఉన్నటువంటి సంగతిని జ్ఞాపకం చేసుకొని అనేక విషయాల్లో, అనేకమైనటువంటి పరిస్థితుల్లో మరి అందరినీ నీకు లోపరిచి దేవుడు నీ పక్షముగా ఉన్నాడని దేవుడు రుజువు చేయబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని అందరినీ మీరు ప్రేమించి సజీవులుగా ఉంచి తండ్రి మరొక శుభదినాన్ని మీ కృపలో మాకు అనుగ్రహించారు. తండ్రి మీకు స్తోత్రాలు. ఇదంతా మీ కృపేనని ఒప్పుకుంటున్నాం. నిజంగా మా కృపానిధి, మా కోట, మా దుర్గము మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ లేఖన భాగం మా అందరి జీవితాల్లో మీరు నెరవేర్చమని తండ్రి, మా అందరికీ మీరు దుర్గముగా ఉండమని, కృపానిధిగా ఉండమని, కోటగా ఉండమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రాలు. అలాగున తండ్రి నిజముగా మీరు మాకు కృపానిధిగా దుర్గముగా ఉన్నప్పుడు తండ్రి మా జనులందరూ కూడా మాకు లోబడినట్లుగా మీరు కృప చూపించే దేవుడు అయ్యా, మీకు స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చమని వేడుకుంటున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరికీ మీరే దుర్గమై, కొండై, కోటై ఉండి మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదం, శుభము, క్షేమం కలుగునుగాక. విశ్వాసముతో నింపబడుదురుగాక. కొరతలన్నీ వారికి తీర్చబడునుగాక. ఆర్థిక ఇబ్బందులన్నీ కొట్టివేయబడునుగాక. ఊహ కందనటువంటి మహిమ కార్యములు వారి జీవితాల్లో విర్రివిగా జరుగునుగాక. కృప నుండి నాయన అధికమైనటువంటి కృప వారు పొందుదురుగాక. తండ్రి విశ్వాసం నుండి అధికమైన విశ్వాసం పొందుదురుగాక. నా తండ్రి మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ మా ప్రియబిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన, ఆశీర్వాదం, శుభం సర్వ సమృద్ధి ప్రసాదించి మేలుతో తృప్తిపరచమని సతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.